Andhra pradesh లో ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఈసారి జరగబోయే ప్రతి ఎన్నికకు ఒక యుద్ధమే, ఒక సంచలనమే. అవును, అనూహ్యంగా కూటమి అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారిపై భారీగా గెలుపు సాధించడం ఇది ఎవరు కూడా ఊహించింది అయితే కాదు. అనుకోకుండా వచ్చిన ఫలితమా ఈవీఎంల గోలుమాలో పక్కన పెడితే అల్టిమేట్గా ఆంధ్ర రాష్ట్రంలో అధికార మార్పిడి అనేది జరిగింది. కూటమి అధికారంలోకి రావడం, చకాచకా chandrababu ముఖ్యమంత్రి అయిపోవడం, ఇవన్నీ కూడా చకాచకా జరిగిపోయాయి. కానీ కట్ చేస్తే ఇప్పుడు అసలు సినిమా మొదలవుతుందా? ఎన్నికల్లో గెలిచారు, కానీ దాంట్లో ఉన్న లోపాలను అందరూ ఇప్పటికే బయటపెడుతున్నారు. దేశవ్యాప్తంగా ఐదు కోట్ల ఓట్ల లెక్కింపుల్లో అవకతవకలు జరిగాయని, అన్ని రాష్ట్రాల్లో ఓ పర్సంటేజ్ మాదిరిగా ఈవీఎంలలో గోల్మాల్ జరిగిందని ఓట్ ఫర్ డెమోక్రసీ చెబుతుంది. కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు చెబుతున్నారు. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తొలి రోజే చెప్పారు, ఏం జరిగిందో తెలియదు, ఆధారాలు లేవు, కానీ జరగాల్సిన నష్టం జరిగిందన్నారు. కట్ చేస్తే ఇప్పుడు andhra pradesh లో మరో సమరానికి సిద్ధమైందా andhra pradesh రాష్ట్రం? ఎస్, అవును, ఏపీ మరో యుద్ధానికి సిద్ధమైంది. విశాఖపట్నం వేదికగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు తాజాగా నోటిఫికేషన్ విడుదలైంది. జరిగిన ఏ ఎన్నికైనా ఇక అధికారంలో ఉన్న chandrababu కూటమికే అనుకూలంగా ఉంటుంది అని అందరూ అనుకుంటుంటారు. వాస్తవానికి అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా అలాగే ఉంటుంది. గతంలో ysrcpparty అధికారంలోకి వచ్చినప్పుడు ఏ ఎన్నికల్లోనైనా jagan క్లీన్ స్వీప్ చేసి పారేశారు తప్ప ప్రతిపక్షాలకు కనీసం డిపాజిట్లు కూడా దక్కిన పరిస్థితి లేదు. కట్ చేస్తే ఇప్పుడు అదే తరహాలో కూటమి ముందుకు అడుగులు వేస్తుందా అంటే ఖచ్చితంగా లేదు అనే సమాధానాలు వినబడుతున్నాయి. ఇటీవల కర్నూలులో జరిగిన ఒక ఎన్నికల్నే దీనికి ఉదాహరణగా తీసుకోవచ్చు. కర్నూలు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీ ఏ రకంగా క్లీన్ స్వీప్ చేసిందో చూసాం. టోటల్గా ఐదుగురికి ఐదుగురు అభ్యర్థులు వైసీపీ వాళ్ళే ఘన విజయం సాధించారు. అక్కడ ఎంతో యునైటెడ్గా అందరూ ఒకటై జతగట్టి వైసీపీ ఓటు చీలకుండా, ప్రలోభాలకు లొంగకుండా అక్కడ గెలుపును కైవసం చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఇలా చిన్న చిన్న ఎన్నికలు ఎక్కడ జరిగినా వైసీపీ జెండా రెపరెపలాడుతున్న విషయం గమనార్హం. ఇక్కడే ఆశ్చర్యం కలుగుతుంది అందరికీ కూడా. ఇదేంది ఇది, కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఏ ఎన్నికలైనా కూటమే గెలవాలి, కానీ ఇక్కడ jagan వైసీపీ జెండా మరోసారి గెలవడం ఏంటి? అసలైన ఎన్నికల్లో వాళ్ళు కనీసం పదకొండు స్థానాలకు అక్కడ పరిమితం అవడం ఏంటి? ఇప్పుడు ఏ ఎన్నికల్లో చూసినా మళ్ళీ jagan జెండా ఎగరవడం ఏంటి? ఇక్కడే ఉంది అసలైన లాజిక్. ఏం జరిగిందో తెలియదు కానీ దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో ఈవీఎంలలో గోలుమాల్ జరిగిందా, మరొకటి జరిగిందా అన్నది పక్కన పెడితే ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మాత్రం అసలైన సమరం ఉంటుంది అంటున్నారు అంతా కూడా.
తాజాగా దీనికి సంబంధించిన విశాఖపట్నానికి సంబంధించిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు తాజాగా నోటిఫికేషన్ విడుదలైంది. నేటి నుంచి అంటే ఈ రోజు నుంచే నామినేషన్ స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కూడా అయింది. ఈ నెల పదమూడవ తారీఖు వరకు నామినేషన్ దాఖలకు అవకాశం ఉంటుంది. పద్నాలుగున స్క్రూటీని, పదహారవ తారీఖున ఉపసంహరణ, అలాగే ఈ నెల ముప్పైన పోలింగ్ జరగబోతుంది. ఇక సెప్టెంబర్ అంటే వచ్చే నెల మూడవ తారీఖున కౌంటింగ్ నిర్వహించబోతున్నారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిలో ఈ ఎన్నిక జరగబోతుంది. విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలోని మున్సిపల్ కార్పొరేషన్లు, అలాగే మున్సిపాలిటీలు, జిల్లా ప్రజా పరిషత్తులు, మండల ప్రజా పరిషత్ సభ్యులు కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుంటారు. సెప్టెంబర్ మూడవ తారీఖున ఓట్లు లెక్కిస్తారు. సెప్టెంబర్ ఆరవ తేదీన ఎన్నికల ప్రక్రియ పూర్తిగా ముగుస్తుంది. విశాఖపట్నం జీవీఎంసీలో కార్పొరేటర్లు, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీల కౌన్సిలర్లు, అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ఓటు హక్కు వినియోగించుకుంటారు. మొత్తం చూసుకుంటే మొత్తంగా ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు ఉండగా అందులో వైఎస్ఆర్సీపీ బలం ఆరు వందల పదిహేను ఉంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కూటమి కలిసి ఉన్న ఈ కేవలం రెండు వందల పదిహేను ఓట్లు ఉన్నాయట వీళ్ళకు అనుకూలంగా. అలాగే పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ప్రలోభాల పర్వం భారీగా మొదలుపెట్టినట్టుగా సమాచారం అందుతుంది. ఎలాగైనా సరే వైసీపీ బలం ఇక్కడ నుంచి లాగేయాలి అనే ప్రయత్నం చేస్తుంది. వాస్తవానికి ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు ఉంటే దాంట్లో దాదాపుగా ఆరు వందల పదిహేను ఓట్లు వైసీపీకి అనుకూలంగా బలంగా నిలబడుతూ వస్తున్నాయి. ఇక్కడ కూటమిగా జతకట్టిన ఈ మూడు పార్టీల సంఖ్య కేవలం రెండు వందల పదిహేను ఓట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ jagan జెండా భారీగా రెపరెపలాడుతుందని, విశాఖపట్నం వేదికగా జరుగుతున్న ఈ మహా సమ సమరంకు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల సమరానికి jagan చాలా సీరియస్గా దృష్టి పెట్టారు. ఇక్కడ ఆయన దృష్టి పెట్టడమే కాదు, ఖచ్చితంగా డబ్బు ప్రమేయం ఉంటుంది, రాజకీయ పెత్తందారులై ఉంటుంది, అన్నీ ఇక్కడ కలుస్తాయి. ఇక ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తి jagan కానీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వ్యక్తి chandrababu అంటూ ఇటీవల మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులతో సమావేశమై క్లియర్ కట్గా దీన్ని ఎలా ఎదుర్కోవాలి, దీంట్లో ఎలా విజయం సాధించాలనే దానిపై jagan బొత్స సత్యనారాయణకు బాధ్యతలు అప్పగించారు. తద్వారా బొత్స సత్యనారాయణ గారు చాలా క్లియర్గా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. వైసీపీకి ఆరు వందలకు పైగా సభ్యులు బలం ఉంది కాబట్టి, కూటమికి రెండు వందల మంది సభ్యుల బలం మాత్రమే ఉంది కాబట్టి రెండు పార్టీల మధ్య నాలుగు వందల ఓట్ల తేడా ఉన్నది. ఈ నాలుగు వందల ఓట్ల తేడాను గుంజుకునేందుకు ప్రలోభాలు పెడతారు, డబ్బు ఆశ చూపిస్తారు, భయపెడతారు, అధికారంలో మేమే ఉన్నాం కదా అని. కానీ వీటికేటికి లొంగకుండా జాగ్రత్తగా అడుగులు వేస్తే విజయం మనకే అని బొత్స సత్యనారాయణ గారు తెలిపారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీల గౌరవాన్ని కాపాడే బాధ్యత మాదని, డబ్బుతో ఓట్లు కొనాలని చూస్తున్న chandrababuకు హెచ్చరిస్తున్నామని కూడా బొత్స గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఓట్లు కొనడం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. గతంలో టీడీపీ కంటే యాభై ఓట్లు తక్కువగా ఉంటే పోటీ నుంచి తప్పుకున్నామని బొత్స పేర్కొన్నారు. సంపద సృష్టిస్తానని చెబుతున్న chandrababu నాయుడు గారు ఎన్నికల తర్వాత రాష్ట్ర ఖజానా ఖాళీ అయిందని, రాష్ట్ర ఖజానాలో ఏమీ లేదని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఎన్నికలకు ముందు chandrababuకు తెలియదా? కానీ ఇప్పుడు మాట మారుస్తూ చెప్తున్న వ్యాఖ్యలు, చేస్తున్న ప్రచారాలకు ఇదిగో ఇలాంటి ఎన్నికల్లో బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది అని కూడా బొత్స గారు అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల కోసం చాలామంది ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ జరగబోయే ఈ చిన్న ఎన్నిక అయినప్పటికీ ప్రజల తీర్పు ఎలా ఉంటుంది, ఒక పొలిటికల్ వేవ్స్ కొనసాగుతున్న క్రమంలో ఓ కూటమి ఎన్నో ఆశలతో అధికారంలోకి వచ్చింది, ఎన్నో అడ్డంగా హామీలు చెప్పారు, ప్రలోభాలకు గురి చేశారు, అల్టిమేట్గా వాళ్ళు అధికారంలోకి వచ్చారు. సో ఇది పూర్తిగా ఒక రిజల్ట్, అంటే కూటమి అధికారంలో ఉండాలా లేకంటే జగన్నే అధికారంలో ఉండాలా అన్న దానికి రాబోయే ప్రతి ఎన్నిక ఇంపార్టెంటే, ప్రతి ఎన్నిక ఒక సవాల్గా తీసుకోవాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ క్యాడర్ కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, ఎవరైనా సరే ప్రలోభాలకు గురి కాకుండా వాస్తవానికి చాలా దగ్గరగా ఉంటూ ప్రతి ఎన్నికను వైసీపీకే, ysrcpparty క్యాడర్కే గెలిపిస్తూ పోతే గనక ప్రజలకు ఒక మార్పు వచ్చినట్టే అనుకోవాలి. లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాస్తవానికి chandrababu అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే వ్యతిరేకత ఏ స్థాయిలో పెరిగిందో మనం చూస్తున్నాం. గడిచిన ఐదేళ్లలో jagan హయాంలో కానీ, అంతకుముందు chandrababu కూటమితో ఇదే పద్ధతిలో గెలిచిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఉన్న chandrababu అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత వ్యతిరేకత ఈ స్థాయిలో అతి తక్కువ కాలంలో రాలేదు. కానీ ఇప్పుడు కేవలం రెండు నెలలు గడిచిన కొద్దీ భారీగా వ్యతిరేకత రావడం, ఖజానాలో ఏమీ లేదు, చెప్పిన హామీలు చేయలేము, దారుణాలే చేస్తాము, మనుషులను చంపుకుంటూ పోతాము, దాని మీద ఎవరు కూడా పెద్దలు స్పందించకపోవడం, ఇవన్నీ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా chandrababuకు విరుగుడు మొదలైంది, పతనం ప్రారంభమైందని మాత్రం క్లియర్గా చెప్పవచ్చు. ఈ ఎన్నికే కాదు, ఏ ఎన్నిక వచ్చినా, కర్నూలులో జరిగింది స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో చూసినాం, విజయం వైసీపీ క్లీన్ స్వీప్. ఇప్పుడు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూడాలి, ఎందుకంటే ఇది కాస్త పెద్దగా కనబడుతుంది. ఎనిమిది వందల మంది ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు ఉండగా అందులో ఆరు వందల పదిహేను వైసీపీకి, రెండు వందల పదిహేను టీడీపీకి, అలాగే పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎవరెవరు ఎంత పర్సంటేజ్లో గెలుస్తారో అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ chandrababu ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని డ్రామాలు చేసినా అల్టిమేట్గా గెలవాల్సిన పద్ధతిలో వైసీపీ గెలవాలని చూస్తుంది, న్యాయబద్ధంగా గెలవాలని చూస్తుంది, నిజాయితీగా గెలవాలని చూస్తుంది. కానీ కూటమి మాత్రం ప్రలోభాలు మొదలుపెట్టింది, డబ్బు ఆశ చూపిస్తున్నారు, భారీగా రాజకీయాలు చేసినా కూడా అల్టిమేట్గా ఏం జరుగుతుందనేది చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా విశాఖలో జరగబోతున్న ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలపై అందరి చూపు కనబడుతుంది. ఈ యొక్క గెలుపు చాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రేంజ్లో మళ్ళీ రిబ్యాక్ అవుతారో అనేది చెప్పడానికి అంటూ చాలామంది అంటున్నారు. ఇప్పుడు వచ్చే ప్రతి ఎన్నికలు ఇలాగే ఉంటాయి. ప్రతి స్థానిక సంస్థల ఎమ్మెల్సీలు కానీ ఏ ఎన్నికైనా jagan చాలా సీరియస్గానే దృష్టి పెడతారు. chandrababu మాదిరిగా డబ్బులిచ్చి గుంజేసే రకంగా jagan ఖచ్చితంగా ఆలోచించి ప్లాన్తోనే, యాక్షన్ ఆఫ్ ఐడియాతోనే గెలిచేస్తానికి ముందుకు అడుగులు వేస్తున్నారు. సరే, అప్పుడంటే ఈవీఎంలతో గెలిచారా ఇంకో దాంతో గెలిచారా పక్కన పెట్టండి, దమ్ముంటే ఇప్పుడు గెలవండి అంటూ వైసీపీ నాయకులు కూడా సవాల్ విసురుతున్నారు తెలుగుదేశం పార్టీ కూటమికి, అటు pawankalyanకు, బీజేపీకి సైతం. ఏదేమైనప్పటికీ కూడా ముగ్గురు జతగట్టినా రాని ఓట్లు ఒక్క jagan నిలబడితే రావడం అంటేనే తెలిసిపోతుంది ఎంత పర్సెంట్ జగన్కు అభిమానం ఉందో, ఎంత పర్సెంట్ వాళ్ళ ముగ్గురు కలిస్తే అభిమానం ఉందో అన్నది కూడా ఈ లెక్కలను బట్టే తెలుస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.